ఇలాంటి సూపర్ కాంట్రాస్ట్ లో డిఫరెంట్ డిజైన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. కిందికి బోర్డర్ చూడండి, సూపర్ గా ఉంది. హైలైట్ డిజైన్. ఫుల్ సైజ్ కి ఇట్లా బుట్ట వచ్చింది. బుట్ట బట్టి అంటే దీనిలో 1000 బుట్ట కూడా ఉంది. ఇంకా కింది పైన జరీ బోర్డర్ లో సూపర్ మ్యాచింగ్ ఉంది. ఫుల్ సైజ్ లో ఇట్లా బుట్ట ఉంది. కిందికి బోర్డర్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇంకా ఫుల్ జరీలో చాలా కలర్ కాంట్రాస్ట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఫుల్ సైజ్ కి మీనాకారి వివింగ్ లో చాలా బాగుంది. ఇలాంటి బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ బ్రాకెట్ గా బ్లౌజ్ వచ్చింది. కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది. ఫుల్ కాజు కత్తి టకా ఇట్లా బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా సూపర్ ఉంది. ఫుల్ సైజ్ లో ఇట్లా హెవీ బుట్ట ఉంది. ఫుల్ సైజ్ కి ఇట్లా జాల్ వివింగ్ ఉంది. జాల్ అంటే ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ కూడా ఫుల్ అంటే బోటా ఐటమ్ లో ప్యూర్ కతాన్ సిల్క్ లో హెవీ గోల్డెన్ బుట్టాల సూపర్ ఉంది. ఇంకా ఫుల్ సైజ్ లో జిగ్ జాగ్ బనారస్ లో చాలా కలర్ కాంబినేషన్ లో సూపర్ ఐటమ్ ఉంది. ప్యూర్ బనారస్ లో కట్ బార్డర్ ఉంది. ఫుల్ you cut border ఉంది. ఫుల్ మీనాకారి బుట్టల సూపర్ ఉంది. ప్యూర్ కోరా సిల్క్ లో చాలా బాగుంది. ఇంకా పళ్ళు అంటే చూడండి, చాలా హైలైట్ గా ఉంది. ఇంకా చూడండి, ఫుల్ డిజిటల్ అంటే ఫుల్ హెవీ మ్యాచింగ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫుల్ saree వచ్చి ఇట్లా జిగ్ జాగ్ డిజైన్ లో డిజిటల్ ఫ్లోర్ లో ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా మంచిగా నడుస్తుంది. మన అందరికీ నమస్కారం. ప్రజెంట్ వీడియో చేసిన ఎస్పెషల్లీ dasara అంటే చాలా చాలా new collection and new concepts మన వీడియో స్టార్టింగ్ ఉంది. ఈ వీడియోలో కొద్దిగా డిఫరెంట్ ఐటమ్ చూపిస్తాను. అంటే only Banaras and different collection item ఉంది. మన Rajalakshmi textile India private limited, Hyderabad.
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే High court gate number 5 opposite లైన్లో సెకండ్ లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది Rajyalakshmi textiles private limited.
చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. Only sarees and dress material and blouse piece, lining fall వస్తుంది. టోటల్ 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఏమేమి దొరుకుతాయి వీడియోలో మనం కంటిన్యూలో చూపిస్తా. ఈ వీడియో ఉంది కదా, కంటిన్యూ మీ ఫ్రెండ్ సర్కిల్ లేకుండా ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వాళ్ళు మన బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, లేకుంటే పెట్టడానికి కూడా కావాలి, పెళ్లి అట్లా కూడా మన బల్క్ లో తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడు సీజన్ లా నడుస్తుంది. సీజన్ లో అంటే అమ్మడానికి వాళ్ళకి అంటే ఒకటి రెండు కాదు, లక్ష లక్ష డిజైన్ మన దగ్గర ఎవ్రీ డే వస్తూనే ఉంటుంది. పర్ డే సేల్ అవుతుంది. మన రాజలక్ష్మిలో ఇప్పుడు సండే కూడా ఓపెన్ ఉంది. మన రాజలక్ష్మి ఎనీ టైం మీరు విజిట్ చేసుకోవచ్చు. ఎవ్రీ టైం మన దగ్గర అందరి కస్టమర్ కి రాజలక్ష్మి అవైలబుల్ ఉంది. ఈ వీడియోలో only new collection, new varieties ఉంది. కంటిన్యూ వీడియో అప్లోడ్ అవుతుంది. కంటిన్యూ వీడియోలో మంచి మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది చూడండి, మన స్పెషల్ బనారస్ లో కతాన్ సిల్క్ లో సూపర్ మ్యాచింగ్ లో సూపర్ కలర్ క్వాలిటీ అంటే చాలా బాగుంది. ఇంకా పళ్ళుకు లైటింగ్ కూడా వచ్చింది. ఇలాంటి సూపర్ కాంట్రాస్ట్ లో డిఫరెంట్ డిజైన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. కిందికి బోర్డర్ చూడండి, సూపర్ గా ఉంది. Highlight designs and jackpot item లో సూపర్ కలెక్షన్ అండ్ చాలా బాగుంది. ఇది వచ్చి దీనికి బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా సూపర్ ఉంది. హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఫుల్ సైజ్ లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన కస్టమర్ కి ఎవ్రీడే అకా చలికి అమ్మడానికి వాళ్ళకి ఇట్లా వెరైటీస్ కావాలంటే మన రాజలక్ష్మిలో per day quality varieties every day వస్తూనే ఉంటుంది. చాలా చాలా కస్టమర్ తీసుకెళ్ళి చాలా చాలా మంచి రెస్పాన్స్ కలుపుతున్నా. ఓన్లీ ప్రైస్ వచ్చి 1335 రూపీస్ ఉంది. 1335 రూపాయలు. ఫోర్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. తొందరగా తీసుకుని పోవాలి, తొందరగా ఇట్లాంటి సేల్ చేయాలి. dasara హ్యాపీగా అయిపోతాయి అందరికీ. ఓన్లీ 1335. ఇది చూడండి, ప్యూర్ కతాన్ సిల్క్ లో బనారస్ లో సూపర్ మ్యాచింగ్ లో నెంబర్ 1 క్వాలిటీలో సూపర్ ఐటమ్ ఉంది. చూడండి, ప్యూర్ లట్కిన్ కూడా వచ్చింది. ఇంకా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో సూపర్ ఉంది. ఫుల్ సైజ్ కి ఇట్లా బుట్ట వచ్చింది. బుట్ట బట్టి అంటే దీనిలో 1000 బుట్ట కూడా ఉంది. ఇంకా కింది పైన జరీ బోర్డర్ లో సూపర్ మ్యాచింగ్ ఉంది. ప్యూర్ కతాన్ సిల్క్ ఇలాంటి ఐటమ్ ఉంది. బయట షోరూమ్ లో తీసుకుంటే మినిమం అంటే 4000 ప్లస్ 500 ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ బట్టి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లాంటి ఐటమ్ ఉంది కదా రెడీ అవుతుంది.
అమ్మడానికి వాళ్ళకి ఈ రేట్ల super matching and colour contrast super వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంది. ఇంకా కలర్స్ అంటే చాలా చాలా మంచి కలర్స్ దొరుకుతుంది. sarees చూడండి, మనం ఓపెన్ చేస్తే ఇంత హైలైట్ గా sarees ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. అంటే కంపల్సరీ మన దగ్గర బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అవైలబుల్ లేదు. అక్క చెల్లి అమ్మడానికి వాళ్ళకి అంటే సూపర్ సూపర్ కలర్ ఏడా దొరుకుతుంది. ఓన్లీ 1825 రూపీస్ ఉంది. 1825 రూపాయలు with GST. Different colour and with GST price ఉంది. ఇంకా all over India transport facility కూడా ఉంది. ఇది చూడండి, pure katan silk number 1 contrast different item లో సూపర్ మ్యాచింగ్ ఉంది. పళ్ళు చూడండి, చాలా హైలైట్ గా ఉంది. ఫుల్ సైజ్ లో కూడా హెవీ బుట్టాలో చాలా బాగుంది. డిఫరెంట్ ఐటమ్ లో కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. ఫుల్ సైజ్ లో ఇట్లా బుట్ట ఉంది. కిందికి బోర్డర్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇంకా ఫుల్ జరీలా చాలా కలర్ కాంట్రాస్ట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, ఇట్లాంటి ఫుల్ మన బోర్డర్ వచ్చింది. ఇలాంటి ఐటమ్ ఉంది. న్యూ కలర్ మ్యాచింగ్ లో చాలా డిఫరెంట్ ఐటమ్ లో సూపర్ నడుస్తుంది. ఇంకా క్వాలిటీ అంటే చాలా బాగుంది. ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది. ఫుల్ sarees వచ్చి ప్యూర్ కతాన్ సిల్క్ లో చూడండి, ప్యూర్ బనారస్ sarees ఉంది. కలర్ అంటే బాగుంది, sarees కూడా సూపర్ ఉంది. ఇలాంటి ఐటమ్ ఉంది మన దగ్గర ఎవ్రీ డే, వన్ డే కాదు, ఎవ్రీ డే చాలా చాలా వెరైటీస్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. 1825 రూపీస్ విత్ GST. ఇది చూడండి, ఫుల్ మీనాకారి sarees లో సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఇంకా పళ్ళు అంటే చూడండి, ఫుల్ సూర్య బుట్ట వచ్చింది. ఇంకా పళ్ళుకి లట్కన్ కూడా సూపర్ ఉంది. ఇంకా ఫుల్ sarees కి అట్లా మీనాకారి వివింగ్ లో చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ అంటే సూపర్ ఉంది. sarees కూడా సూపర్ ఉంది. ఇంకా ఫుల్ సైజ్ కి మీనాకారి వివింగ్ లో చాలా బాగుంది. ఇలాంటి బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ బ్రాకెట్ గా బ్లౌజ్ వచ్చింది. కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది. ఇలాంటి ఐటమ్ ఉంది కదా మన దగ్గర, చాలా చాలా అంటే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు dasara special వీడియో ఉంది. ఇట్లా అమ్మడానికి వాళ్ళకి సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలో సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. చూడండి, ఐటమ్ కూడా చాలా చాలా మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి 2245. ఇది చూడండి, బనారస్ సిల్క్ లా కోరా సిల్క్ లా సూపర్ ఐటమ్ అంటే చాలా బాగుంది. ఫుల్ సైజ్ ఇట్లా గోల్డెన్ వివింగ్ ఉంది. ఇంకా పళ్ళుకి లట్కన్ కూడా బాగుంది. sarees అంటే సూపర్ హైలైట్ గా ఉంది. ఇలాంటి ఐటమ్ ఉంది కదా, ఇప్పుడు చాలా చాలా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. కిందికి బోర్డర్ చూడండి, ఫుల్ కాజు కత్తి టకా ఇట్లా బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా సూపర్ ఉంది. ఫుల్ sarees లో ఇట్లా హెవీ బుట్ట ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ బ్రోకెట్ కి వచ్చింది. ఈ ఐటమ్ ఉంది కదా, అమ్మడానికి వాళ్ళకి అంటే లేటెస్ట్ కాదు, హైజెక్ ఐటమ్ ఉంది. అమ్మడానికి వాళ్ళకి సూపర్ సూపర్ కలెక్షన్ ఇప్పుడు మన రాజలక్ష్మిలో ఎవ్రీడే వస్తుంది. మన అమ్మడానికి వాళ్ళకి అంటే వెరైటీస్ ఇవ్వాలి. మెయిన్ అంటే మన దగ్గర ఈ స్పెషల్ ఉంది కస్టమర్కి. మెయిన్ అంటే క్వాలిటీ ఇవ్వాలి అంటే అంత మన రాజలక్ష్మిలో మెయిన్ ఇట్లాంటి ఫెసిలిటీ ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ ఇట్లా చాలా చాలా బాగుంది. ఇంకా కలర్ కాంబినేషన్ చూస్తే అంటే సూపర్గా ఉంది చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే మన దగ్గర కంపల్సరీ ఒకటే అండ్ బండల్ తీసుకోవాలి. డిఫరెంట్ కలర్ ఐటెంలో 1550 రూపాయలు ఉంది. 1550 with GST. Total 6 colour ఉంది. 6 కలర్ కంపల్సరీ తీసుకోవాలి. And with box packing super matching. ఇది చూడండి, ప్యూర్ కతాన్ సిల్క్ లో number 1 quality super variety super ఉంది చూడండి. ఇట్లా హెవీ బ్రోకెట్ ఐటమ్ ఉంది. ఇంకా పళ్ళుకి లట్కన్ కూడా బాగానే వచ్చింది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. కిందికి బార్డర్ చూడండి, చాలా బాగుంది. ఫుల్ సైజ్ ఇట్లా జాల్ వీవింగ్ ఉంది. జాల్ అంటే ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ కూడా ఫుల్ అంటే బోటా ఐటమ్ లో చాలా బాగుంది. ఫుల్ గోల్డెన్ ఐటమ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ sarees అంటే షైనింగ్ చూస్తామన్నా గోల్డెన్ అంటే 24 క్యారెట్ కూడా గోల్డెన్ ఫెయిల్ ఉంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇంకా ఫుల్ sarees కంటే సూపర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఫుల్ sarees ఇట్లా గోల్డెన్ హెవీ వివింగ్ లో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. దీనిలో కలర్స్ కావాలా, కలర్ కూడా మంచి మంచి కలర్స్ ఉంది. అంటే కంపల్సరీ బండల్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ అంటే అమ్మ నాన్నకి అందరికీ తెలుసు, రాజలక్ష్మిలో ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, రిటైల్ లేదు. 1825 రూపీస్ ఉంది. టోటల్ 5 కలర్ ఉంది. 5 కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, ప్యూర్ కతాన్ సిల్క్ లో హెవీ గోల్డెన్ బుట్టాల సూపర్ ఉంది. ఇంకా sarees కి పళ్ళు చూడండి, పళ్ళు అంటే ఫుల్ డైమండ్ లాగా ఉంది. ఇంకా పళ్ళుకి లట్కన్ కూడా సూపర్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూస్తే అంటే చాలా హైలైట్ గా ఉంది. ఫుల్ సైజ్ ఇట్లా హెవీ బోర్డర్ సూపర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ఐటమ్ ఉంది కదా, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా నడుస్తుంది. ఇలాంటి డైమండ్ అంటే ఫుల్ ఫుల్ ట్రెండింగ్ లా ఉంది. ఇది మన ఇట్లాంటి ఫుల్ సైజ్ కి హెవీ ఫుల్ జరీ బుట్ట ఉంది. గోల్డెన్ బుట్ట అండ్ లేటెస్ట్ కలర్ కాంబినేషన్ లో సూపర్ ఉంది. ఫుల్ సైజ్ అంటే చూడండి చాలా చాలా బాగుంది. ఇలాంటి ఫుల్ సైజ్ కి ఇట్లా కతాన్ సిల్క్ అండ్ విత్ హెవీ బుట్టాలు ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాలా ఐటమ్ బాగుంది. ఇంకా ప్రైస్ వచ్చి ఓన్లీ 1745 ఉంది. 1745 రూపాయలు with GST. And colour matching అంటే చాలా బాగుంది. టోటల్ 4 కలర్ ఉంది. 4 కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, ప్యూర్ బనారస్ సైజ్ లో సూపర్ ఐటమ్ లో చాలా బాగుంది. ఇంకా డబల్ డేకర్ బోర్డర్ కూడా ఉంది. అంటే పళ్ళు కూడా డబల్ ఉంది. మన లటకం కూడా సూపర్ ఉంది. ఫుల్ సైజ్ లో జిగ్జాగ్ బనారస్ లో చాలా కలర్ కాంబినేషన్ లో సూపర్ ఐటమ్ ఉంది. కిందికి బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా చాలా బాగుంది. ఇలాంటి full temple border type designs లో జిగ్జాగ్ డిజైన్ బనారస్ ఐటమ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఇలాంటి ఫుల్ sarees వచ్చి డిఫరెంట్ ఐటమ్ లో చాలా ఐటమ్ మంచిగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూస్తే అంటే సూపర్ ఉంది. ఫుల్ sarees కూడా చాలా బాగుంది. మన ఈ sarees మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. అంటే కస్టమర్కి ఓపెన్ చేసి చూపిస్తే sarees లో ఆన్లైన్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు ఈజీగా. క్వాలిటీ చూడండి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో ఫుల్ సైజ్ జిగ్జాగ్ డిజైన్ లో చాలా బాగుంది. మనం డబుల్ టైప్ అట్లా sarees ఓపెన్ చేపిస్తున్నా అంటే కస్టమర్ కి 2 టైప్ సైజ్ చూసుకోవచ్చు. ఇంకా చూడండి, దీనికి కాంట్రాస్ట్ కి బ్లౌజ్ కూడా బాగుంది. దీంట్లో 4 కలర్స్ ఉంది. 4 కలర్స్ కూడా వేరే వేరే ఉన్నాయి. 1675 రూపాయలు విత్ GST. Total 4 colour ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. 1675 రూపాయలు విత్ GST. ఇది చూడండి, ప్యూర్ బనారస్ లో ఫుల్ కట్ బార్డర్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇట్లాంటి ఫుల్ సైజ్ కి చూడండి, ఇట్లాంటి కట్ బార్డర్ వచ్చింది. ప్యూర్ బనారస్ లో కట్ బార్డర్ ఉంది. ఫుల్ you cut border ఉంది. ఇలాంటి ఐటమ్ ఉంది. ఫుల్ చాలా మంచి ఐటమ్ నడుస్తుంది. కిందికి బార్డర్ కూడా సూపర్ గా నడుస్తుంది. కలర్స్ కూడా బాగుంది. ఇంకా ఫుల్ సైజ్ కి ఇట్లా ఫుల్ హెవీ బనారస్ ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇట్లా కలర్స్ కూడా చూడండి, చాలా ఇంత మనం ఇంత చూస్తే కదా కలర్ కూడా చూడండి ఇంత బాగుంది. ఇంకా బార్డర్ అంటే సూపర్ గా ఉంది. ఇప్పుడు కట్ బార్డర్ చాలా చాలా ట్రెండింగ్ లా ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీని మీద స్పెషల్ కి కాంట్రాస్ట్ బ్లౌజ్ కి ఇట్లా వచ్చింది. దీనిలో కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఓన్లీ 1090 రూపీస్ ఉంది. 1090లో colour combination full pastel colour matching లో చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మొత్తం బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. టోటల్ 6 కలర్ కాంబో ఉంది. 6 కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, ప్యూర్ బనారస్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఫుల్ sarees కి ఇట్లా రెయిన్బో లైన్ లో సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. ఫుల్ సైజ్ కి గోల్డెన్ లైన్ లో చాలా బాగుంది. ఇంకా దీంట్లో కలర్స్ కూడా కావాలి, కలర్స్ కూడా మంచి మంచి ఉంది. మనం ఫుల్ సైజ్ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. లైట్ వెయిట్ ఐటమ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. కింది గే బార్డర్ అంటే ఇప్పుడు చాలా మంచిగా నడుస్తుంది. ఇది చూడండి, ఫుల్ సైజ్ కి కాంట్రాస్ట్ కూడా బ్లౌజ్ వచ్చింది. Latest variety and new collection లో చాలా చాలా బాగుంది. ఇంకా దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. మన ప్రైస్ ఉంది కదా, ఓన్లీ హోల్సేల్ ఉంది, రిటైల్ అంటే లేదు.
వన్ పీస్, టూ పీస్ అట్లా కావాలని మన దగ్గర అవైలబుల్ ఉంది. కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంది చూడండి. ఇట్లా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. అంటే కంపల్సరీ బండిల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ప్రైస్ వచ్చి ఓన్లీ 580 రూపీస్ ఉంది, 580 విత్ జిఎస్టీ. ఇది చూడండి, ప్యూర్ బనారస్లో సూపర్ ఐటమ్ ఉంది. కిందికి పళ్ళు చూడండి, పళ్ళు అంటే చాలా హైలైట్గా ఉంది. ఇంకా లట్కన్ కూడా సూపర్గా ఉంది. ఇంకా బార్డర్ అంటే బుట్ట ఫుల్ మీనాకారి బుట్టలా చాలా మంచిగా ఉంది. ఇలాంటి ఫుల్ క్రేజీ ఐటమ్లో చాలా బాగుంది. బ్రాండెడ్ కంపెనీ అంటే న్యూ కలర్ చార్ట్లో మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇట్లా రెడీ అవుతుంది. ఇది బ్లౌజ్ చూడండి, ఫుల్ బ్రాకెట్గా ఉంది. కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్. ఫుల్ సైజ్ మనం ఓపెన్ ఎందుకు చేస్తుంటే కస్టమర్ ఈజీగా ఆన్లైన్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. బై ఛాన్స్ రావడానికి కుదరకుండా వాళ్ళ ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి full sarees and colour matching కూడా చాలా బాగుంది. అంటే మన దగ్గర బండల్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. Only 850 and with GST only 850. ఇది చూడండి, ఫుల్ మీనాకారి బుట్టల్లా సూపర్ ఉంది. ప్యూర్ కోరా సిల్క్ చాలా బాగుంది. ఇంకా పళ్ళు అంటే చూడండి, చాలా హైలైట్ ఉంది. ఇంకా దీనిలో లట్కిన్ కూడా సూపర్ ఉంది. కిందికి బోర్డర్ చూడండి, ఇంకా ఫుల్ మీనాకారి బోర్డర్ లా సూపర్ ఉంది. ఫుల్ saree వచ్చి మీనాకారి బుట్టల్లా చాలా చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ అంటే సూపర్ గా ఉంది. sarees కూడా చాలా బాగుంది. ఏదో వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఫుల్ మీనాకారి బుట్టల్లో చాలా బాగుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా అంటే చాలా చాలా మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. సైజ్ కూడా సూపర్ ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ సైజ్ లో సూపర్ ఐటమ్ ఉంది. దీనిలో కలర్స్ అంటే మనం ఫోన్ వీడియోలో కూడా ఓపెన్ చేసి చూపిస్తుంటే కస్టమర్ ఈజీగా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. Different different 8 colour, 8 to 6 colour combo ఉంది. బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ప్రైస్ అంటే చాలా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 745 ఉంది, 745 రూపాయలు విత్ జిఎస్టీ. ఇది చూడండి, ప్యూర్ కతాన్ సిల్క్ లో సూపర్ ఐటమ్ లో చాలా బాగుంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి, లేస్ అంటే డిఫరెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. పళ్ళు అంటే చాలా హైలైట్ గా ఉంది. ఇప్పుడు లేస్ చూడండి, చాలా బాగుంది. హై క్లాస్ లేస్ లా ఫుల్ ఇట్లా జాల్ డిజైన్ లో చాలా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. మనం ఫుల్ సైజ్ చూడండి, ఇంత దగ్గరగా ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే ఫుల్ హెవీ జాల్ ఉంది. మన ఫుల్ కన్ను కూడా తిరగాలంటే ఇట్లాంటి ఫుల్ జాల్ వీవింగ్ అంటే ఫుల్ గోల్డెన్ ఉంది. ఇంకా బోర్డర్ అంటే చాలా బాగుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో ఫుల్ సైజ్ అట్లా ఎంత బాగుంది చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే sarees డిఫరెంట్ డిజైన్స్, ఇంకా జరీ అంటే చాలా హైలైట్ గా ఉంది. దీంట్లో విత్ బాక్స్ ప్యాకింగ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. New colour matching and different colour chart only 1310 rupees ఉంది. ఇంకా all over India transport facility కూడా ఉంది. ఇది చూడండి, ప్యూర్ బనారస్ ఐటమ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫుల్ సైజ్ కి ఇట్లా నిమ్లి డిజైన్ వచ్చింది. నిమ్లి అంటే పికాక్ డిజైన్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇంకా పళ్ళు కూడా చాలా బాగుంది. ఫుల్ సైజ్ చూడండి, ఫుల్ డిజిటల్ అంటే ఫుల్ హెవీ మ్యాచింగ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. డబల్ సైడ్ దీనికి బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఇలాంటి బార్డర్ అంటే సూపర్ నడుస్తుంది. ఫుల్ సైజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రాకెట్ వచ్చింది. ఫుల్ సైజ్ లో పికాక్ అంటే ఇప్పుడు చాలా చాలా ప్రెటీ డిజైన్స్ లో చాలా చాలా మంచిగా నడుస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. దీనిలో ఇంకా కస్టమర్ కి కలర్ మ్యాచింగ్ కూడా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. ఇలాంటి ఫుల్ సైజ్ చూడండి, అట్లా ఓపెన్ డిజిటల్ ఓపెన్ లో చూపిస్తున్నా అంటే ఈజీగా క్వాలిటీ చూసి నెంబర్ 1 ఐటమ్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ 1035 రూపీస్ లో కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది. ఐటమ్ కూడా బాగుంది. డిజైన్ కూడా సూపర్ ఉంది. ఓన్లీ 1035 with GST. ఇది చూడండి, ఫ్యాన్సీ మన డిజిటల్ ఐటమ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఇంకా పళ్ళు లట్కన్ కూడా బాగుంది. ఇంకా ఫుల్ సైజ్ లో హెవీ పళ్ళులో ఉంది. ఫుల్ saree వచ్చి ఇట్లా జిగ్జాగ్ డిజైన్ లో డిజిటల్ ఫ్లోర్ లో ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ లో చాలా మంచిగా నడుస్తుంది. Full sarees all weaving handloom sarees లో సూపర్ మ్యాచింగ్ ఉంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ డిజిటల్ అండ్ ఫుల్ గోల్డెన్ బుట్టాల చాలా మంచి అయింది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఫుల్ సైజ్ అంటే చాలా హైలైట్గా ఉంది. కలర్ మ్యాచింగ్ అంటే సూపర్గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తా. ఫుల్ సైజ్ అంటే చూడండి, చాలా హైలైట్గా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో సూపర్గా ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 799 రూపీస్ ఉంది. 799 with GST. Different different colours and different different colour chart సూపర్గా ఉంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి. జిఎస్టీ లేదు. All over India transport facility కూడా ఉంది. ఓన్లీ 799. ఇది చూడండి, ఫుల్ బనారస్ లో ఫుల్ కాంతా వీవింగ్ లో సూపర్ ఉంది. ఇంకా పళ్ళు లట్కన్ కూడా బాగుంది. ఫుల్ సైజ్ వచ్చి ఫుల్ థ్రెడ్ వీవింగ్ ఉంది. ఇంకా డబల్ సైడ్ జరీ బోర్డర్ లో చాలా మంచి ఐటమ్ లో సూపర్ కలర్ కాంట్రాస్ట్ ఉంది. ఈ ఐటమ్ ఉంది చాలా చాలా డిఫరెంట్ గా ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ లో సూపర్ గా ఉంది. ఏదో వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. అంటే sarees ఫుల్ వర్క్ వచ్చి ఇప్పుడు బ్లౌజ్ అంటే ప్లెయిన్ చేయాలి. ఇలాంటి ఫుల్ సైజ్ కి ఆల్ వీవింగ్ లో చాలా మంచి కలర్ లో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా దొరుకుతుంది. ఇలాంటి ఫుల్ సైజ్ కి ఆల్ వీవింగ్ ఉంది. కాంతా వర్క్ అంటే చాలా చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది థ్రెడ్ వీవింగ్ లో. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మన ఓన్ బుటిక్ టెస్ట్ లో రెడీ చేపిస్తున్న ఎస్పెషల్లీ చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 1090 రూపాయలు ఉంది. 1090. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. కంపల్సరీ బండల్ తీసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ లా సూపర్ ఉంది. Total 5 colours, 5 different different colour ఉంది. ఓన్లీ 1090. మనం ఈ రోజు చూపించింది ఓన్లీ బనారస్ టేస్ట్ ఐటమ్ ఉంది. బనారస్ లో అంటే ప్యూర్ నంబర్ 1 కతాన్ silk, kantha work, different different cut border, heavy designer sarees అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనం తొందర తొందరగా రాజలక్ష్మికి విజిట్ చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకొని పోవాలి. చాలా చాలా నెంబర్ 1 క్వాలిటీస్ కూడా దొరుకుతుంది. ఈ వీడియోలో కాదు, ఎవ్రీ వన్ వీడియోలో ఇప్పుడు దసరాలో అన్ని వీడియో మనం డిఫరెంట్ డిఫరెంట్ చాలా మంచి కస్టమర్ తీసుకెళ్తాం. మంచి మంచి రెస్పాన్స్ నుంచి మళ్ళీ రిపీట్ పర్చేజింగ్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా, అందరికీ మనం ఆన్లైన్ పర్చేజింగ్ కూడా అవుతుంది. అంటే ఆన్లైన్ పర్చేజింగ్ కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ స్క్రీన్ నెంబర్ మీద నెంబర్ కూడా ఉంది. అంత ఐటమ్స్ కావాలంటే ఒకటే ప్లేస్ ఉంది, Rajalakshmi textile India private limited, Madina circle, Telangana high court gate number 5, opposite గల్లీ, సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే అందరికీ ఫేవరెట్ షాప్ ఉంది, Rajalakshmi textile India private limited. అందరి కస్టమర్కి చాలా చాలా thank you. ఇప్పుడు వీడియో ఉంది కదా, అందరికీ హైలైట్ కూడా అవుతుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. చాలా చాలా thank you.